తల్లిదండ్రుల్ని కొంతమంది ఏరా ఒరే అనే కల్చర్ ఉంటుంది. నాన్నని ఒరే ఏరా అని పిలుస్తారు. ఇక్కడ ఉన్నారా కొంపతీసి అలాంటి వాళ్ళు ఎవరైనా లేరు కదా? లేరు కదమ్మా? సంతోషం. నాన్నని ఏరా ఒరే అని పిలుస్తారు. అది రోజు వినే వాళ్ళకి కామన్గా అనిపిస్తుంది. కానీ ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి నాన్నని గౌరవంగా మాట్లాడాలి, నాన్ననంటే నాన్న అని, లేదంటే డాడీ అని, లేదంటే నాన్నగారు అని ఒక పద్ధతిగా ఉన్న పెరిగిన పిల్లలకి, అలాంటి వాతావరణంలో పెరిగిన వాళ్ళకి నాన్నని ఏరా ఒరే అంటే అది చాలా బాధ. ఇదేంటి తండ్రిని పట్టుకుని ఏరా అంటాడేంటి, తండ్రిని పట్టుకుని ఒరే అంటాడేంటి అనిపిస్తుంది. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కామన్గా ఉంటుంది, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కామన్గా ఉంటుంది. మన అందరికీ కామన్గా ఉంటుందంటే అది రైటనా? బాగా ఆలోచించాలి. అంటే మనం తప్పులు దిద్దుకోవాలి. మనం అలవాటు పడిపోయాం కాబట్టి రాంగ్ రైట్ అయిపోదు. మనం అలవాటు పడిపోయాం కాబట్టి ఒక రాంగ్ రైట్ అయిపోదు, గుర్తుపెట్టుకోండి. అలాంటివి క్రిస్టియానిటీలో చాలా ఉన్నాయి. ఏమంటే అలవాటు పడిపోయాం అంతే, రైట్ అని కాదు.